Chandrababu గారి మీద ఈ ఐదేళ్లలో ఎన్ని కేసులు పెట్టారో తెలుసా? వాస్తవానికి అది Chandrababu గారికి కూడా తెలియదంట. అందుకే ఆయన డీజీపీకి ఒక లేఖ రాశారు. అసలు తన మీద ఎన్ని ఎన్ని కేసులు పెట్టారో ఆ లెక్కలు ఇవ్వాలి. ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో అఫిడవిట్లో తనపై ఉన్న ఆస్తుల వివరాలతో పాటు కేసుల లెక్క కూడా చెప్పాలి కాబట్టి ఇమీడియట్గా ఆ లెక్క ఇవ్వండి అంటూ డీజీపీకి లేఖ రాశారు. ఒకవేళ ఇవ్వకుండా జాప్యం చేస్తే అది కూడా చట్టబద్ధంగా నేరం అవుతుంది అనేది ఇప్పుడు తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు. దీని మీద ఇప్పుడు డీజీపీ ఎలా స్పందిస్తారు, ఆ లెక్కలు ఇస్తారా లేదా అనేది ఇప్పుడు సంచలనంగా మారింది. ఎందుకంటే రాబోయే ఎన్నికల షెడ్యూల్ నేపథ్యంలో ఈ వివరాలు ఖచ్చితంగా పొందుపరచాలి కాబట్టి ఆయన డీజీపీకి లేఖ రాశారు. డీజీపీకే కాకుండా అన్ని జిల్లాల ఎస్పీలు, ఏసీబీ, సిఐడి విభాగాలకు కూడా Chandrababu లేఖలు రాశారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత వివిధ జిల్లాల్లో తనపై నమోదైన కేసుల వివరాలను వివరాలు ఇవ్వాలని కోరడం, ప్రజా సమస్యలపై పోరాడుతున్న వైసీపీ తనపై వైసీపీ ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టిందని గుర్తు చేయడంతో పాటు ఈ లేఖ ద్వారా ఒక సంకేతం అయితే ఇచ్చారు. ఒకవేళ పోలీస్ స్టేషన్ ప్రతి పోలీస్ స్టేషన్ నుంచి సమాచారం పొందడం ఆచరణ సాధ్యం కాదు, అందుకే మీ కార్యాలయాల ద్వారా సమాచారాలు ఇవ్వాలి అంటూ డీజీపీకి అలాగే ఎస్పీలకు కూడా విజ్ఞప్తి చేశారు. నోటిఫికేషన్ విడుదల కాబోతున్న నేపథ్యంలో ఈ లెక్కలన్నీ అందులో పొందుపరచాలి అనేది మరి డీజీపీ దీనికి సంబంధించి క్లారిటీ ఇస్తారా? వాస్తవానికి ఇది లేట్ చేస్తే కూడా సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధం అవుతుంది కాబట్టి ఆలస్యం జరగకుండా త్వరగా ఇవ్వాలని కోరడం. మరి ఇస్తారు లేదో, అసలు ఎన్ని కేసులు ఉన్నాయో అప్పుడు ఆ లెక్కని ఆ లేఖను కూడా రిలీజ్ చేస్తారు మీడియా ముందు, చూద్దాం.